దురదృష్టవశాత్తు తెలంగాణ రాజకీయాలలో గత రెండు మూడు సంవత్సరాలుగా కొంత అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ప్రత్యేకించి నాయకుల పైన అర్థం లేని అసత్వమైన ఆరోపణలు వ్యక్తిగతంగా వాళ్ళ క్యారెక్టర్ను అసాసినేట్ చేసే పద్ధతుల్లో దుర్మార్గమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవి మొదలైంది వాస్తవానికి తెలంగాణలో మా నాయకుడు కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టుగా నోరు బారేసుకొని మంత్రులే స్వయంగా ఇట్లాంటి తప్పు మాటల్ని మాట్లాడి వాళ్ళ కుటుంబాలలో వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేశాను కానీ వాళ్ళ తిరిగి వాళ్ళకే తగులుతుంది చాలా విచిత్రంగా మంత్రులపైన అధికారులపైన ఇటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి నిజమే ఇవాళ మరి మంత్రులు రాష్ట్రంలో ఉండే ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు అందరు కలిస్తే కూడా తప్పు చేసిన వాళ్ళని పట్టుకోలేరా ఎవరిని మోసం చేయడానికి డ్రామాలు ఆడుతున్నారు ఎవరిని అమాయకులను చేయాలని డ్రామాలు ఆడుతున్నారు ఎందుకు పట్టుకోరు దొంగల్ని అవి చెప్పిన వాడేవాడు వాటి ప్రసారం చేస్తున్న వాడేవాడు రాస్తున్న వాడేవాడు ఎందుకు పట్టుకోలేరు దీని వెనకాల ఉన్న పెద్దలేవరు మంత్రులు బయట మాట్లాడితేనేమో ముఖ్యమైన నాయకుడే జయించేదని మాట్లాడుతున్నారు మంత్రులు మీడియా ముందుకు వచ్చి ఒక డ్రామాలు చేస్తున్నారు నిజమే మరి నిన్న వెంకటరెడ్డి గారు మాట్లాడుతుంటే చూసినాం ఆయనకు ముందు నుంచి కూడా సోయి ఉండాల్సి ఉండే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మరి మా కేటీఆర్ గారి పైన కూడా ఇట్లాంటి ఇష్టం వచ్చినప్పుడు వార్తలు మాట్లాడినప్పుడు సరి చర్యలు తీసుకోవాల్సి ఉండే స్వయంగా గాంధీ భవన్ నుంచి లేదా ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి నడుస్తున్న కొన్ని గోస్ట్ ఛానల్స్ అంటరో సైట్స్ అంటారో వాటి ద్వారా ఇటువంటి దుర్మార్గమైన ప్రచారాలు వస్తూ ఉన్నాయి ప్రతిపక్షంగా మా పైన వస్తూ ఉన్నాయి ఇప్పుడు స్వయంగా సొంత పార్టీలోనే మొదలైనయి ఎందుకు డీజీపీ గారు సిఎస్ గారు చర్యలు తీసుకోలేకపోతున్నారు ఇటువంటి చేస్తున్న వాళ్ళపైన ఇద్దరు అనుకున్న కూడా ఆపుతున్నది ఎవరు వీళ్ళకంటే పెద్ద శక్తి ఎవరు మొత్తం రాష్ట్రంలో ఉన్న ఐపీఎస్ అధికారుల సంఘాలు నిజంగానే ఇటువంటి వాటిపైన ఉక్కుపాదం మోపి మేము సీరియస్గా పనిచేస్తామంటే వీళ్ళని ఆపేటోళ్ళు లేవరు వీళ్ళకంటే పెద్ద శక్తి ఏదైనా ఆపుతుంది అంటే తప్పకుండా వాళ్ళు దీనికి కారణం అనుకోవాలి కానీ మా బాధ ఏంటంటే వీళ్ళ క్షుద్ర రాజకీయాల కొరకు వీళ్ళ అంతర్గత రాజకీయ కొట్లాటల కొరకు మొత్తం రాష్ట్రం పరువుదిస్తున్నారు విలువలు లేకుండా చేస్తున్నారు కేసీఆర్ గారు మా పార్టీ మొదటి నుంచే కూడా విలువలతోని విలువలకు కట్టుబడి నడుస్తున్న పార్టీ మీరు అందరూ కూడా తెలిసి రాష్ట్రంలో గత ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా మేము వ్యక్తిగతంగా ఎవరిని పేరు పెట్టి విమర్శ చేయలే కేసీఆర్ గారు ఎప్పుడు అటువంటి అనుమతించలే కానీ లేనివి సృష్టించి తప్పుడు వార్తలను ఇష్టం వచ్చిన పద్ధతిలో ప్రచారం చేసి మాపైన మా నాయకుల పైన వచ్చినాయి నాతో సహా డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తే కూడా డీజీపీ గారి పిటిషన్ ఇస్తే కూడా ఇంత పట్టించుకున్న సోయలేదు నిరాధారమైనవి స్వయంగా గాంధీ భవన్ నుండి నడిచే గోస్ట్ సైట్ల నుంచి వెళ్ళి వచ్చినాయి లేదా సీఎం ఆఫీస్ డైరెక్షన్లోనే వచ్చినాయి